జై వంజరి.
జై జై వంజరి.
వంజరి కులస్తులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటూ నేడు మెదక్ జిల్లా ఏడుపాయలలో జరిగిన తెలంగాణ వంజరి సేవా సంఘం కోర్ కమిటీ ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు కమిటీకి సంబంధించిన భవన నిర్మాణం ప్రభుత్వమే నిర్మించి నిరుపేద యువతకు అండగా ఉండి వంజరి కులస్తులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఈ సమావేశంలో ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది.
వంజరి సంఘానికి ప్రభుత్వం తరఫున కేటాయించాలి, నిధులు కేటాయించాలని కోరుకుంటున్నాం. అలాగే అన్ని కులాలకు కార్పొరేషన్ ఇచ్చారు. మా వంజరి సంఘం చేసే తప్పేముందండి? మా వంజరి సంఘం కోసం ఏమైందండి? ఎందుకు మీరు వెనుకబెడుతున్నారు? ఎందుకు మమ్మల్ని పక్కన పెడుతున్నారు? మాకు గుర్తింపు లేదా? అరే మా వంజరి వాళ్ళు ఇప్పుడు మా కాలేరు వెంకటేశ్వర గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు. అలా ఈ విధంగా చూసుకుంటే ఎంతో మంది సమాజ సేవలు ఉన్నారండి, ఎంతో మంది సర్వీస్ చేస్తున్నారు. మాకెందుకు కార్పొరేషన్ కేటాయించరు? రెడ్డి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పాపులేషన్తో మేము కూడా అంతే ఇంచుమించు ఉంటాం. కాకపోతే మాకు సరైన కులగణన లేక, సర్వీస్ ఏమంటారు, సరైన అవగాహన లేక మా వాళ్ళంతా వెనకబడ్డారు. ప్రతి కుల వృత్తిలో ఉన్నారు వెనకబడ్డ అందరూ. వంజరి సంఘం అనుకుంటే ఏదో డబ్బులున్న సంఘము, బాగా పైసలు ఉన్నాయి, ఏదో వ్యాపారాలు చేస్తున్నారు. నిజంగా మా దగ్గర ఆటో రిక్షా నడిపించే వాళ్ళు ఉన్నారు, కార్పొరేటర్ కార్పెంటర్ పనిచేసే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న బీడీలు పనిచేసే వాళ్ళు ఉన్నారు. అలా ఆ విధంగా ప్రతి మా కులంలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఉన్నారు. కానీ చిన్న స్థాయి వెనకబడ్డ తరగతులు చాలా ఉన్నాయి. కనుక ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము, మాకు ఖచ్చితంగా కార్పొరేషన్ కేటాయించండి, మా కార్పొరేషన్ సంబంధించిన నిధులు మాకు ఇవ్వండి, మా యువతకు ప్రాధాన్యత ఇవ్వండి. ఊర్లలో చాలా వెనకబడి ఉన్నారు. అందుకనికే మా కులానికి గుర్తింపు ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము
డిమాండ్ చేస్తాం.
డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.